దత్తాత్రేయ స్వామి కొందరు త్రిమూర్తుల ఏకీకృత స్వరూపమని, కొందరు సాక్షాత్ ఆది విష్ణువు మన కోసం యోగిగా జన్మించారు అని చెప్తూ ఉంటారు. మన రోజువారీ జీవితాల్లో దైవిక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు 3 తలలు 6 చేతులతో తన చుట్టూ శునకాలు గోవులు తిరుగుతున్నట్లుగా ఉండే ఫోటోలను, పెయింటింగ్లను మనం తరచూ చూస్తూ ఉంటాం. ఆయనే శ్రీ దత్తగురు. పరమ సాధ్వీమణి మరియు ప్రతివతల్లో ఒకరిగా చెప్పుకునే అనసూయకు ఇంకా అత్రి మహామునికి జన్మించిన ఈ యుగ పురుషుడు ఒక మహామునిగా జన్మించిన రాను రాను ఆయనను భగవంతునిగా కొలుచుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది. ఆయన ఆలయాలకు కొదవ లేకుండా ప్రతి 10 మైలురాయికి దత్తాత్రేయ ఆలయాలు మనకు దర్శనమిస్తున్నాయి. శాంతి స్వభావంతో చూడగానే భక్తిరసం ఉట్టిపడేలా ఉన్న ఈయన ముఖ వర్చస్సును చూసి భూత ప్రేత పిశాచాలు గజగజా వణికిపోతాయట. ఆ విశేషాన్ని మనకు పరిచయం చేసే ఒక ఆలయ సందర్శనానికి వెడదాం రండి. కర్ణాటక గుల్బర్గా తాలూకాలోని అఫ్జల్పూర్ గాణగాపూర్ రోడ్డు ప్రాంతానికి 23 కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీక్షేత్ర గాణగాపూర్ దత్తాత్రేయ దేవాలయం. హైదరాబాద్ నుండి ఇక్కడికి చేరుకోవాలి అంటే రోడ్డు మార్గం ద్వారా సుమారు 250 నుంచి 270 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. హుమ్నాబాద్, కమలాపూర్, బీదర్, గుల్బర్గా నుండి గాణగాపూర్ చేరుకుంటారు యాత్రికులు. ఇక స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే ముని దంపతులకు జన్మించినా కూడా ఎలాంటి విద్యను మానవుల ద్వారా నేర్చుకోలేదు దత్తాత్రేయ స్వామివారు. ఆయన చెప్పిన సిద్ధాంతం ప్రకారం తల్లిదండ్రులే దైవాలు, ఇంకా ప్రకృతే గురువు. ప్రకృతి ద్వారా తన విద్య ప్రేరేపించబడింది అని అందులోని 24 మూలకాలను పశుపక్షాదులను గురువులుగా స్వీకరించి ఆయన నిశ్చలతత్వంతో దేదీప్యమానంగా వెలిగిపోయేవారట. అద్వైత వేదాంత యోగ, అవధూత గీత లాంటి ఎన్నో అద్భుతమైన జ్ఞాన సంపదలను మనకు అందించారు ఆయన శిష్యులు. ఇక ప్రత్యేకంగా ఈ ఆలయం గురించి చెప్పుకోవాలి అంటే వైష్ణవ సంస్కృతికి సంబంధించిన పూజా క్రతువులు ఇక్కడ జరపబడుతూ ఉంటాయి. కానీ శైవ సిద్ధాంతాన్ని కూడా ఇక్కడ సమపాలంలో గౌరవించడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. అందుకు నిదర్శనమే ఈ ఆలయ ప్రాంగణంలో కొలువయ్యున్న కాషాయవర్ణ మహాగణపతి మరియు మహాబాహుబలి సకల ఆలయాల క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహాలు. నిరంతర వేద పఠనంతో పండితుల మంత్రోచ్చరణ నడుమ జరిగే హోమాగ్ని సాక్షిగా మనకు వినిపిస్తాయి చెవులు చిల్లులు పడేలా భయానక అరుపులు.
ఇంకా ఘీంకార ధ్వనులు. వినడానికే హడలిపోయే ఆ వాతావరణంలో దైవ దర్శనం ఎలా సాధ్యపడుతుంది అని ఆశ్చర్యపోయేలోపు మనకు కనిపిస్తాయి రెండు ఎత్తైన ఇనుము స్తంభాలు, అంటే మెటల్ ప్లాట్ఫామ్స్. ఇక్కడ మనం చూడబోయే దృశ్యం జీవితాంతం చెక్కు చెదరకుండా మన మెదళ్లలో నిక్షిప్తమైపోతుంది. జుట్టు విరబూసుకున్న ఒక మధ్య వయసు మహిళ పూనకంతో ఊగిపోతూ ఉంటుంది. ఇదేంటి అని అనుకునే లోపల గుట్టలు గుట్టలుగా జనం వెర్రుకేకలు, హాహాకారాలు ఇత్యాది విషయాలతో మారుమ్రోగిపోతుంది ఆ ప్రదేశమంతా. గుడిమెట్లపై స్పృహ కోల్పోయినట్టు పడి ఉండే మనుషులు, బయట నుండి చూడ్డానికి మామూలుగా ఉన్న లోపల నుండి మాత్రం పైశాచిక ధోరణితో ఊగిపోయేవారు. అప్పటి వరకు మన పక్కనే మామూలుగా ఉన్నవారు కూడా అమాంతం కేకలు మొదలు పెట్టడంతో మనలో చాలామందికి గుండె జారినంత పనవడం ఖాయమని చెప్పడంలో ఎలాంటి సంశయమూ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మామూలుగా దేవుడు దర్శనానికి వచ్చిన వారు బిక్కమొహం వేసుకుని ఒకంత భయంతో మెల్లగా అడుగులు అడుగులు వేసుకుంటూ వెళ్లే దృశ్యాలు మనకు కనబడతాయి. ఇక ఆధునిక ధోరణి ప్రకారం ఇది ఒక మాస్ హిస్టీరియా. మానసిక సమస్యలతో బాధపడుతూ ఒకేసారి ఈ భయానక వాతావరణాన్ని చూసి తట్టుకోలేక ఎప్పటినుండో ఉన్న లోలోపలి బాధలను బయటకు వ్యక్తీకపరిచే చర్య. అంతే తప్ప ఇక్కడ ఏ మాయా లేదు, మంత్రం లేదు అని కొట్టిపారేసేలోపు మనకు వినబడతాయి మహాహారతి ధ్వనులు. అప్పటి వరకు పైశాచిక వాతావరణంతో నిండిపోయిన ఆ ప్రదేశం ఆ పవిత్ర సాంబ్రాణి పొగలతో తేలిక పడిపోతుంది. ఎలాంటి మానసిక ఆందోళన లేకుండా కేవలం దైవ దర్శనానికి వచ్చిన భక్తులు అమాంతం లేచి ఆ మహాహారతిని ఇంకా పల్లకీ సేవను తిలకించి అమితమైన ఆనందానికి లోనవుతారు. అసలేంటి పరిస్థితి? ఎందుకు మనుషులు ఇక్కడ పూనకం పట్టినట్లు ఊగిపోతున్నారు? దీనికి కారణం భూతమా, ప్రేతమా, లేక పిశాచమా, లేదా ఆధునికుల అభిప్రాయం ప్రకారం ఇదొక మానసిక రోగుల చికిత్సా కేంద్రమా? ఈ ప్రశ్నలకు మాత్రం జవాబులు ఇంకా తటస్థంగానే లభిస్తాయి. పండితులు ఇది ఖచ్చితంగా ఆ మహాముని దత్తగురు గారి నుండి వచ్చే సానుకూల శక్తి, అంటే పాజిటివ్ ఎనర్జీ అని, నమ్మే వాళ్ళకి ఇక్కడ దేవుడి శక్తి వల్ల దుష్ట శక్తులు వదిలించబడతాయని, నమ్మని వారికి ఇది కేవలం డబ్బులిచ్చి చేయించే చర్య అని ఎవరి వ్యక్తిగత దృష్టికోణంలో వారికి సమాధానాలు లభిస్తాయని వారు చెప్తారు. ఖచ్చితంగా ఇది దయ్యాలను భూతాలను వదిలించే క్షేత్రమే అని, అందుకే ఇలాంటి బాధలతో నరకాన్ని అనుభవిస్తున్న పీడితులను ఇంకా వారి కుటుంబ సభ్యులకు గంధ తిలకంతో స్వాంతనపరిచి ఆ వినమ్ర చిరుమందహాసంతో దత్తాత్రేయ స్వామివారు సుఖశాంతుల్ని అనుగ్రహిస్తున్నారని, వారిని కాపాడుతున్నారని దానికి నిదర్శనం ఎలాంటి మానవ ప్రేరిత చర్యల సహాయం లేకుండా కేవలం మౌత్ పబ్లిసిటీ వలనే పోటెత్తి వస్తున్న జనవాహిని అని చెప్తారు సందర్శకులు ఇంకా భక్తులు. అసలు ఇక్కడ ఏం ప్రక్రియ జరుగుతోందో మాకు అర్థం కావట్లేదు. కానీ మానవ ఊహకందని అతీంద్రియ సూపర్ న్యాచురల్ పవర్ ఇంకా పవర్ఫుల్ పాజిటివ్ ఎనర్జీ మాత్రం ఇక్కడ ఉంది అని చెప్తారు ఎందరో విదేశీ యాత్రికులు.
ఏదెలా ఉన్నా ఎవరేం చెప్పినా ఇది ఖచ్చితంగా శ్రీదత్త సాక్షాత్కారమే అని, ఇది ఒక పుణ్యక్షేత్రమని, ఒక అలౌకిక ఆనందానికి లోనవుతారు భక్తులు. జై శ్రీ గురుదత్త. ఇలా.